Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ సి విటమిన్ అధికంగా ఉండే చింత చిగురుతో పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అండి. చాలా సింపుల్గా ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, కావాల్సిన ఐటమ్స్ చింత చిగురు ఒక కప్పు, కందిపప్పు, గ్రీన్ చిల్లీస్, వెల్లుల్లి రెబ్బలు 4 to 5. Friends, pressure cooker తీసుకొని పప్పు అయితే వాష్ చేసుకోవాలండి. పప్పు వాష్ చేసుకొని వాటర్ పోసుకొని వాష్ చేసి పెట్టుకున్న చింత చిగురు యాడ్ చేసుకోవాలి. 8 to 10 green chillies add చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. Half table spoon turmeric powder add చేసుకొని మూత పెట్టుకొని 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, పప్పు అయితే కుక్ అయిపోయిందండి. నేనైతే 4 విజిల్స్కి అయితే కుక్ చేసుకున్నానండి. 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని స్పూన్తో ఇలా పప్పును కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందండి, హెల్దీ కూడా అండి. నేనైతే ఇక్కడ మొత్తం గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకొని కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అండి. రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేయట్లేదండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, 5 మినిట్స్ తర్వాత అయితే పప్పు అయితే ఇలా దగ్గరకు అయిపోతుందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెబ్బలు అయితే కచ్చపచ్చగా దంచుకొని తాలింపులో యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా వెల్లుల్లి యాడ్ చేసుకొని వేసుకోవడం వల్ల మనం చేసే పప్పు అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. తాలింపు కోసం అయితే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2-3 రెడ్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, కరివేపాకు స్లిప్స్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తాలింపు అనేది ఫ్రై అయిపోయిందండి. పప్పులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. టేస్టీ టేస్టీ చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది హెల్దీ కూడా, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కర్రీ వేడి వేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.